జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. అక్టోబర్ నెల కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాము. కర్కాటక రాశిలో పునర్వసు ఒక పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు ఈ కర్కాటక రాశిలో ఉంటారు. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మీరు ఎలా ప్రవర్తించుకోవాలి, ఎలా ఉండాలనే దాని గురించి మనం లఘువుగా తెలుసుకుందాం. ఇప్పుడు అక్టోబర్ పంతొమ్మిది నుంచి బృహస్పతి గ్రహం మీ రాశిలోకి అతిచారంలో వస్తోంది. మీ రాశి అంటే కర్కాటక రాశిలోకి, అంటే ఇప్పటి వరకు మిథునంలో ఉంది, మిథునం నుంచి కర్కాటకంలోకి అతిచారంలో ముందుకు వస్తోంది. కాబట్టి రేపు డిసెంబర్ ఐదు వరకు ఉంటుంది. అందువల్ల గురుగ్రహం యొక్క తీవ్రమైనటువంటి వ్యతిరేకతా భావం ఈ రోజులలో అంటే అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మీకు తగ్గుతుంది. అందువల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ఏది ఏమైనా అశాంతి అనేటువంటిది ఈ కర్కాటక రాశి వారికి మామూలుగానే ఈ సంవత్సరం అంతా అశాంతి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదర సంబంధమైన మరియు కంఠం నుంచి ఉదరం వరకు ఉండేటువంటి పార్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా గ్యాస్ట్రిక్ సంబంధించి లేదంటే రకరకాల ఇబ్బందులతోటి అనారోగ్యంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ నెలంతా కూడా అమృత కలశాన్ని పట్టుకున్నటువంటి ధన్వంతరి మూర్తిని ఆరాధన చేసినచో చాలా విశేషమైన ఫలితం ఉంటుంది ఆరోగ్యం కోసం. ఎందుకంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అందువల్ల చంద్రుడు ఆయన్ని సోముడు అంటాము. కాబట్టి చంద్రుడు యొక్క ప్రభావం వల్ల మనశ్శాంతి, అనారోగ్యం మనకి లేకుండా ఉండాలి అంటే ధన్వంతరి మూర్తిని, అమృత కలశం పట్టుకున్నటువంటి ధన్వంతరి మూర్తిని మనం పూజ చేసినట్లయితే ఆయన మనకి ఒక అమృతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక ఔషధాన్ని ఆయన మనకి అనుగ్రహ రూపంలో ఇస్తాడు. అంటే ఆయన తీర్థము ప్రసాదము మనకి చాలా ఔషధంతో కూడుకున్నటువంటివి కాబట్టి ఆ విధంగా ఆయన అర్చన చేసుకోవడం విశేషం. అందువల్ల మీ ఆరోగ్యాన్ని ప్రధానంగా చూసుకుంటూ మనశ్శాంతిగా ఉండాలి, మనశ్శాంతిగా చెయ్యాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ నెలంతా కూడా వీలైతే నెలంతా, లేకపోతే ప్రతి సోమవారము ఈశ్వరుడి ఆరాధన చేయడం చాలా విశేషం.
ఎందుకంటే ఈశ్వరారాధన వల్ల ఈ యొక్క సోముడు అంటే ఈ చంద్రుడి యొక్క ఈ కర్కాటక రాశికి ఉండేటువంటి వ్యతిరేక భావాలన్నీ పోయి మనకి సానుకూలంగా అన్ని రకాల బాగుంటుంది. అలాగే బృహస్పతి మీ రాశిలోకి వస్తాడు కాబట్టి ఆ సమయం అంతా కూడా మీరు స్థిరమైనటువంటి పనులతోటి మార్పులు చేర్పులు మీ జీవితంలో చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విద్యార్థులు మీ యొక్క దృష్టిని పూర్తిగా చదువు మీద, ఈ కర్కాటక రాశికి సంబంధించిన విద్యార్థులందరూ కూడా చదువు మీద మీ కాన్సన్ట్రేషను గట్టిగా పెట్టినచో మీకు మంచి మార్కులతోటి మీరు ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈ సొసైటీలో ఈ కర్కాటక రాశి వారు చాలా వీలైనంత తక్కువగా మాట్లాడుతూ మృదు మధుర భాషణను చేయడం వలన ఎదుటివారి యొక్క మన్ననలు పొంది వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవన విధానాన్ని గడుపుతారు. కాబట్టి కర్కాటక రాశివారు అక్టోబరు నెలలో జాగ్రత్తగా ఉంటూ ఈశ్వరాధ ఈశ్వరారాధన చేసుకుంటూ మీ యొక్క మనశ్శాంతిని నిలుపుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరితో గొడవలు పడకుండా ఉంటూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు ప్రధానంగా అమృత కలశ ధన్వంతరమూర్తిని పూజ చేసుకోండి, దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది. మీ జాతకాలకి సంబంధించి లేదా మీ యొక్క ఈ గోచార గ్రహచారాలకు సంబంధించి ఇంకెలాంటి సమాచారం మీకు తెలుసుకోవాలి, దానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేయించుకోవాలన్నా మీరు వెంటనే ఈ కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. మీకు తగినన్ని సూచనలు ఇచ్చి మీ వివరాలన్నీ కూడా మీకు క్లారిఫికేషన్ చేస్తాం. జై శ్రీమన్నారాయణ.